కార్యక్రమానికి నేను రావటానికి ముఖ్య కారకుడైన మా అత్తలూరు సుబ్బారావు గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇందాక సుబ్బన్న చెప్పాడు, అన్న చాలా చేస్తున్నావు, గత ఆరు నెలల కాలంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా పదవి చేపట్టిన తర్వాత ఇవన్నీ కూడా చేసావు, మా నియోజకవర్గం వచ్చావు, ఇవన్నీ కూడా చెప్తావనంటే ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి, తెలియజేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందని కూడా చెప్తా ఉన్నా. ఇందాక ఎన్ని చెప్పి సుబ్బన్న అసలు విషయం మర్చిపోయాడు. ఏదైతే పెనుగొండలో వాసవి పెనుగొండ పేరు నైన్టీ నైన్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. అనాదిగా పెద్ద పెద్దలందరూ కూడా ట్రై చేశారు, సార్ పెనుగొండలో కన్యకా పరమేశ్వర అమ్మవారు పుట్టారు, ఆత్మార్పణ చేసుకున్నారు, కానీ ఎక్కడా కూడా పెనుగొండ ఊరి పేరు వాసవి పెనుగొండగా పెట్టట్లేదు, ఆ గ్రామానికి వాసవి పెనుగొండగా పెట్టండి అంటే ఎక్కడా కూడా ఫైల్ కదల్లా. కానీ నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దానికి ఉన్న ప్రాముఖ్యత చెప్పి ఇమీడియట్ గా దానికి ఫైల్ పెట్టాలని అడిగినప్పుడు కాదనకుండా వారం రోజుల్లో ఫైల్ నడిపి రేపు ఉదయం పదకొండు గంటల కేబినెట్ లో ఆమోదం పొందబోతా ఉందన్న సంగతి కూడా మీకు ముందుగానే ఈ సమావేశంలో తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా గతంలో అడిగాం, పాదయాత్రలో యువనేత నారా లోకేష్ గారితో కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా వెళ్దాం అనుకున్నప్పుడు కొన్ని కారణాల చేత మధ్యలో ఆగిపోయినప్పుడు విశాఖపట్నం అవతల భీమిలి ప్రదేశం దాకా కూడా ఆయనతో పాటు నడిచిన కమిటీ సభ్యుల్లో నేను ఒకడిని. ఈ నడిచిన సందర్భంలో అనేక మార్లు ఆర్యవైశ్య సమావేశాలు పెట్టాం, అనేక మార్లు వ్యాపారస్తులు సమావేశాలు పెట్టాం. ఏం కోరుకుంటున్నారు ఆర్యవైశ్యులు అంటే గౌరవం కోరుకుంటున్నారు సార్ మా వాళ్ళు అని చెప్పాం. అర్థం కాలే, గౌరవం అంటే ఏం కోరుకుంటున్నారు, మీ కులానికి మంచి జరగాలంటే నేనేం చేయాలంటే ఆ రోజు ఒకటే చెప్పా, సార్ మేము ఆర్యవైశ్యులం, ఏ కులానికి లేని దేవత మా కులానికి ఉంది, వారే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు. ఏదైతే మీరు సింహాచలం అప్పన్న స్వామికి, తిరుపతి వెంకన్న స్వామికి, అదే విధంగా ఇంకో కనకదుర్గ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారో ప్రభుత్వం తరపున ప్రతి సంవత్సరం అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం అధికారికంగా చేసి పట్టు వస్త్రాలు సమర్పించండి సార్ అని అడిగితే కాదనకుండా పెనుగొండ వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్న సంగతి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే మంచి జరిగినప్పుడు పది మంది మాట్లాడుకోవాలి. ఈ రోజు వాసవి పెనుగొండగా పేరు మారుతున్న అమ్మవారికి ప్రభుత్వం చేత అధికారిక పండగగా పెట్టిన అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఇచ్చిన అమరావతిలో కాకుండా పొట్టి శ్రీరాములు గారి జననం మరణం రెండు కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుందన్న దానికి ఏకైక కారణం కూటమి ప్రభుత్వమే అన్న సంగతి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఇందాక సుబ్బారావు గుప్తా గారు చెప్పినట్టు పేద మధ్య తరగతి ఆర్యవైశ్యులందరికీ మంచి జరిగేలాగా అనేక స్కీములు తీసుకొస్తా ఉన్నాం. పద్నాలుగు వేల మంది పైచిలుకు లబ్ధిదారులకి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు చొప్పున ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రుణాలు ఇచ్చే బాధ్యత కూడా కార్పొరేషన్ చైర్మన్ గా నేను బాధ్యత తీసుకుంటానన్న సంగతి సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదొక్కటే కాదు, కార్పొరేషన్ ని సొసైటీగా మార్చి ప్రతి ఒక్క జిల్లాలో, ఈ రోజు పల్నాడు జిల్లా ఉంటే పల్నాడులో, గుంటూరు జిల్లా ఉంటే గుంటూరులో సొసైటీ యొక్క బ్యాంకు ఫెసిలిటీస్ కూడా విస్తరింపజేసి పేద ఆర్యవైశ్యులు, మధ్యతరగతి ఆర్యవైశ్యులకి ఆర్థికమైన వెసులుబాటు తీసుకొచ్చే విధంగా ఈ కార్పొరేషన్ ని తీర్చిదిద్దుతా ఉన్న సంగతి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
మీ అందరూ కూడా తెలుసుకోవాలి, ఎంతో మంది మంత్రులు చేశారు, ఎండోమెంట్ లో కూడా చేశారు, వేరే వేరే మంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, రాజ్యసభ సభ్యులు చేశారు. కానీ ఈ రోజు కులంలో ఒక మంచి పేరు తీసుకురావాలన్నా, కులానికి ఒక తాపత్రయం ఉందని ఒక టీం సభ్యులు అందరం కూడా కష్టపడుతుంటే దానికి ఊత వచ్చింది గవర్నమెంట్. అదే విధంగా ప్రభుత్వం మేము అడిగిన ప్రతిదీ కూడా ముందుండి నడిపిస్తా ఉంది. ఎప్పుడైతే ఆర్యవైశ్యుడికి సమస్య ఉందో ఆ సమస్యలో మేము ఉంటాం. మీ ఇంట్లో శుభకార్యం జరిగితే మీరు ఆనందంగా ఉండండి, కానీ మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే మీతో పాటు మేము తప్పకుండా మీతో పాటే ఉంటామన్న సంగతి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే వారం పది రోజుల్లో ఒక వాట్సాప్ నెంబర్ ని కార్పొరేషన్ చైర్మన్ హోదాలో రిలీజ్ చేయబోతా ఉన్నా. మీరు ఎవరైనా సరే మీ సమస్యను తెలియజేయాలనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్ లో టైప్ చేసి మెసేజ్ పెడితే చాలు, మేమే మీ దగ్గరకు వస్తాం, మేమే మీ సమస్య తెలుసుకుంటాం, మేమే మీ సమస్యకి పరిష్కారం కూడా చూపిస్తామన్న సంగతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇందాక పెద్దలు విజయ్ కుమార్ గారు రోసయ్య గారికి కూడా తగిన గుర్తింపు తేవాలని అడిగారు. సార్, రోసయ్య గారికి గత ప్రభుత్వం ఏదైతే ఉందో కనీసం అసెంబ్లీలో నివాళులు అర్పించలా. అయినా సరే ఆ రోజు మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రోసయ్య గారిని అంత్యక్రియలు అయ్యేంత వరకు కూడా మా తరపున కమిటీ వేసి పంపించారు. లోకేష్ గారు పాదయాత్రలో హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో గుంటూరు నడిబొడ్డున విగ్రహం ఏర్పాటు చేశాం. ఆ విగ్రహాన్ని నారా లోకేష్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేస్తాం. అదే విధంగా ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసే ఒక పార్క్ కి రోసయ్య గారి పేరు కూడా పెట్టి తీరుతాం అన్న సంగతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా. Thank you, thank you అని ఉండాలి. జై వాసవి! ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.